అమరావతి ఈ పేరు మళ్లీ వార్తల్లోకి వచ్చింది. రాజధాని భవిష్యత్తు ఇప్పుడొక కీలకమైన మలుపులో ఉంది. అవును, ప్రభుత్వం రాజధాని విస్తరణ కోసం ఒక భారీ ప్రణాళికతో ముందుకొస్తోంది. అసలు ఏంటి ప్రణాళిక, దీని వెనుక ఉన్న కారణాలేంటో ఈరోజు వివరంగా చూద్దాం. మరి రాష్ట్ర రాజధాని భవిష్యత్తును మార్చబోయే ఈ ప్రణాళిక ఏంటి? ప్రభుత్వం ఏ దిశగా అడుగులు వేస్తోంది? అసలీ కథ ఎక్కడ మొదలైందో ఒకసారి చూద్దాం. ఈ మొత్తం ప్రణాళికకు మూలం ఎక్కడుందంటే ముఖ్యమంత్రికి రైతులకు మధ్య జరిగిన కీలకమైన సమావేశాల్లో గంటల తరబడి సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. ఆ చర్చల తర్వాతే రాజధాని భవిష్యత్తుపై ఒక స్పష్టమైన, కీలకమైన నిర్ణయానికి వచ్చారన్నమాట. అంటే ఈ కొత్త ప్లాన్కి పునాది పడింది రైతులతో ముఖాముఖిగా మాట్లాడడం వల్లే. వాళ్ల భయాలేంటి, వాళ్ల అభ్యంతరాలేంటి అన్నింటినీ విని ప్రభుత్వం వాళ్లకొక గట్టి భరోసా ఇచ్చింది. అప్పుడే ఈ మొత్తం ప్రణాళికకు ఒక మార్గం ఏర్పడింది. సరే, అంతా బానే ఉంది. కాని అసలు ఇంత పెద్ద విస్తరణ ఎందుకు? ఇప్పుడున్న అమరావతి ప్రాంతం సరిపోదా? ఈ ప్రశ్నలకు సమాధానం స్వయంగా ముఖ్యమంత్రి మాటల్లోనే ఉంది. ముఖ్యమంత్రి ఏమన్నారంటే, ఇప్పుడున్న ఇరవై తొమ్మిది గ్రామాల పరిధితో చూస్తే అమరావతి మహా అయితే ఒక మున్సిపాలిటీలాగే ఉంటుంది. కానీ మన విజన్ అది కాదు. ఒక ప్రపంచస్థాయి రాజధాని నిర్మించాలి. అది జరగాలంటే ఈ విస్తరణ తప్పనిసరి అని చాలా స్పష్టంగా చెప్పేశారు. సో ఈ మున్సిపాలిటీ స్థాయిని దాటి వరల్డ్ క్లాస్ సిటీగా మార్చడానికి ప్రభుత్వం తీసుకొచ్చిన మాస్టర్ ప్లాన్ రెండో విడత భూ సమీకరణ. దాని వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాజెక్టు ఎంత పెద్దదో చెప్పడానికి ఈ ఒక్క నెంబర్ చాలు. నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు. అవును, దాదాపు నలభై ఐదు వేల ఎకరాలు. ఇంత భూమిని రెండో దశలో సేకరించాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఇది మామూలు విషయం కాదు. మరి భూమి ఎక్కడెక్కడ సేకరించబోతున్నారు? ప్రధానంగా నాలుగు మండలాల్ని టార్గెట్ చేశారు. ఇక్కడ చూస్తే ఒక్క తాడికొండలోనే ఏకంగా పదహారు వేల నాలుగు వందల అరవై మూడు ఎకరాలు. ఆ తర్వాత అమరావతి మండలంలో పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది, తుళ్లూరులో దాదాపు పదివేలు, మంగళగిరిలో ఒక నాలుగు వేల ఐదు వందల ఎకరాలు. అంటే తాడికొండ నుంచే సింహభాగం వస్తోందన్నమాట. ఈ ప్లాన్ ఎంత పెద్దదో అర్థం కావాలంటే మొదటి దశతో పోల్చి చూడాలి. అప్పుడు సేకరించింది ముప్పై నాలుగు వేల ఎకరాలు. అదే పెద్దది అనుకుంటే ఇప్పుడు ఏకంగా నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాలు సమీకరించబోతున్నారు. అంటే ఇది కేవలం చిన్న ఎక్స్పాన్షన్ కాదు, రాజధాని ఫౌండేషన్ని పటిష్టం చేస్తూ ఫ్యూచర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం వేస్తున్న ఒక భారీ ముందడుగు. సరే, ఇంత భూమి తీసుకుని ఏం చేస్తారు? ఇక్కడే అసలు విషయముంది. భవిష్యత్ అమరావతికి ఊపిరిపోసే ప్రాజెక్టులన్నీ ఇక్కడే రాబోతున్నాయి. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, నగరం చుట్టూ ఇన్నర్ అండ్ ఔటర్ రింగ్ రోడ్లు, ఎర్రుపాలెం నుంచి అమరావతికి ఒక కొత్త రైల్వే లైన్, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మెగా ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయి.
ఈ ప్రాజెక్టుల అంతిమ లక్ష్యం అమరావతిని కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా ఉంచటం కాదు. ట్రాన్స్పోర్ట్, ట్రేడ్, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ వీటన్నింటితో ఒక పవర్ఫుల్ ఎకనామిక్ హబ్గా, ఒక నిజమైన మెగాసిటీగా మార్చాలనేది అసలు ప్లాన్. సరే, ఈ ప్లాన్స్, నంబర్స్ అన్నీ పక్కన పెడితే దీని వెనక ఉన్న మనుషుల సంగతేంటి? ముఖ్యంగా భూములిస్తున్న రైతులేమనుకుంటున్నారు? అమరావతి భవిష్యత్ చిత్రం వాళ్ల కళ్లకు ఎలా కనిపిస్తోంది? ఇప్పుడు ఆ విషయాలు చూద్దాం. వస్తున్న రిపోర్ట్స్ ప్రకారమైతే ఆ మీటింగ్ తర్వాత రైతుల్లో చాలా వరకు సానుకూల స్పందన వచ్చిందట. ప్రభుత్వం ఇచ్చిన హామీలతో వాళ్లలో అభద్రతాభావం పోయి ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్ పెరిగాయని తెలుస్తోంది. ఇది చాలా కీలకమైన విషయం. చూడండి, రాజధాని నిర్మాణమనేది ఒక పెద్ద జర్నీ. అందులో ఇప్పుడు మనం మొదటి స్టెప్లో ఉన్నాం, అదే భూ సమీకరణ. ఇది పూర్తయ్యాక రెండో స్టెప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. ఆ తర్వాత ప్రభుత్వ భవనాల నిర్మాణం, ఫైనల్గా ఒక ప్రపంచస్థాయి రాజధాని ఆవిష్కరణ. ఇది రోడ్ మ్యాప్. అంతిమంగా ఈ ప్రణాళికలన్నీ ఒకే ఒక పెద్ద ప్రశ్నకు దారితీస్తున్నాయి. అమరావతి ప్రజలు కన్న కలల రాజధానిగా నిజంగా రూపుదిద్దుకుంటుందా? ప్రభుత్వం, రైతులు, ప్రజలు అందరూ ఒకే మాటమీద నిలబడితే ఆ కల నిజమయ్యే రోజు పెద్దగా దూరం ఉండకపోవచ్చు. ఏం జరుగుతుందో కాలమే నిర్ణయిస్తుంది.